Hi hello friends, welcome back to the my channel village Pilla 24. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే నేను వెంకటగిరి వెళ్తూ ఉన్నాను, బాబుని ఇంకా తమ్ముడిని పిలుచుకొని. ముందు వీడియోస్లో మీకు చూపించాను కదా ఫ్రెండ్స్, మా తమ్ముడికి చేయి ఫ్రాక్చర్ అయింది అని. ఆ పుత్తూరు కట్టు అయితే కట్టారు. మొత్తం 3 కట్లు అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా కట్టు అయితే విప్పేశారు. మళ్ళీ మా తమ్ముడు కింద పడ్డాడు వేరే దగ్గర పొలం దగ్గర జారి, మళ్ళీ అదే చేయికి మళ్ళీ ఫ్రాక్చర్ అయింది. సో అందువల్ల మళ్ళీ అయితే కట్టు కట్టారు రెండోసారి కూడా. ఆ కట్టు అయితే ఈరోజు విప్పేస్తానని చెప్పారు డాక్టర్. అందుకోసం ఈరోజు అయితే టౌన్లోకి అయితే వెళ్తూ ఉన్నాను. మా తమ్ముడు ఒక్కడే వెళ్ళేసి రావాల్సింది. మా బాబు మా తమ్ముడు వెళ్ళేటప్పుడు బాగా ఏడ్చేశాడు, నేను వస్తాను నేను వస్తానని. ఇంకా బాబు కోసం నేను వెళ్ళాల్సి వచ్చింది. తమ్ముడు అయితే బాబుని ఎత్తుకోలేడు కదా, అందుకోసం ఇంకా బాబు కోసం నేనైతే అలా వెళ్ళాను టౌన్లోకి. చూడండి, ఇదైతే వెంకటగిరిలో ఏపీ మోడల్ స్కూల్, రైల్వే స్టేషన్కి వెనకే ఉంటుంది ఏపీ మోడల్ స్కూల్. మీకు మొత్తం అయితే వీడియోని నేను చూపిస్తాను ఫ్రెండ్స్. పుత్తూరు వైద్యశాల ఎక్కడ ఉంది, వెంకటగిరిలో ఎలా ఉంది అనేది కూడా నేను చూపిస్తాను. వీడియోని అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని అయితే చూడండి. ఇంకా నేను ఏమేమి తీసుకుంటాను, ఎక్కడికి వెళ్తాను ఈరోజు అనేది కూడా నేను వీడియో మొత్తంలో చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియోని అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని అయితే చూడండి. కొత్త వాళ్ళు నా వీడియోస్ చూస్తూ ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా రైల్వే స్టేషన్ దగ్గర గేట్ అయితే వేసేస్తున్నారు. మేము వెళ్ళేసరికి ఇంకా ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత గేట్లు అయితే వెత్తేసారు ఫ్రెండ్స్. ఇంకా మేమైతే టౌన్లోకి వెళ్తూ ఉన్నాము. ఇంకా ఇదైతే వెంకటగిరి రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్. ఇంకా ఇదే రోడ్డు మీద అయితే మనం నేరుగా వెళ్ళాలి. చూడండి, ఇక్కడ ఫైర్ ఆఫీస్ అయితే ఉంది. ఫైర్ ఆఫీస్ దాటగానే చూడండి బోర్డు అయితే కనిపిస్తూ ఉంది, పుత్తూరు రాజుల వైద్యశాల అని. ఇంకా అక్కడైతే మనం చూడండి లెఫ్ట్ అయితే తీసుకున్నాం. లెఫ్ట్ తీసుకోగానే ఫస్ట్ ఒక రోడ్ అయితే వస్తుంది. ఇంకా సెకండ్ రోడ్డు, సెకండ్ వీధిలో అయితే మళ్ళీ బోర్డు కనిపిస్తుంది, చిన్న బోర్డు, పుత్తూరు రాజుల వైద్యశాల అని బోర్డు అయితే కనిపిస్తుంది. కనిపించగానే మనం మళ్ళీ రైట్ అయితే తీసుకున్నాం. చూడండి చూపిస్తా ఉన్నాను కదా, రైట్ తీసుకోగానే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉంది పుత్తూరు రాజుల శైల్య వైద్యశాల అని. ఈ హాస్పిటల్ దగ్గరికి నేను రావడం థర్డ్ టైమే. ముందు 2 టైమ్స్ మా అమ్మమ్మకి చేయి విరిగినప్పుడు అయితే వచ్చినాను. ఇంకా థర్డ్ టైం ఫ్రెండ్స్. చూడండి పుత్తూరు రాజుల శైలి వైద్యశాల. మీకు ఎవరికైనా అవసరం వస్తే నెంబర్ కూడా ఉంది దీంట్లో, వీడియోలోనే చూపించాను. ఎప్పుడైనా చేయాలనుకుంటే చేయండి ఫ్రెండ్స్, అవసరం అనుకునే వాళ్ళు.
నేనైతే ఇంకా లోపలికి రాగానే డాక్టర్ అయితే లేరు, వాకింగ్కి వెళ్ళున్నారంట, 10 నిమిషాల్లో వచ్చేస్తానని చెప్పారు. సరే అని ఇంకా 10 నిమిషాలు అలా వెయిట్ చేయగానే సార్ అయితే వచ్చేసారు. ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళారు ఫ్రెండ్స్ సార్. ఇంట్లో నుంచి రాగానే నేనైతే మా అమ్మమ్మ ఎక్స్రే అయితే చూపించాను. మా అమ్మమ్మ ఈ మధ్య కింద అయితే పడ్డారు, కాలు అయితే ఏం ఫ్రాక్చర్ కాలేదన్నారు. నెల్లూరులో కూడా చూపించాం, ఏమీ లేదు బాగుందన్నారు. ఇంకా మెడిసిన్స్ అయితే యూస్ చేస్తూనే ఉన్నారు 20 డేస్ నుంచి, అస్సలు ఏం తగ్గలేదు. సరే ఒకసారి సార్ దగ్గర చూపిద్దాము ఎక్స్రే అని చూపిస్తే, ప్రాబ్లం ఉందమ్మా, కొంచెం చిన్న ఫ్రాక్చర్ అయింది, అది సెట్ అవ్వాలి, కట్ అయితే కట్టను కానీ ఇంజెక్షన్స్, సిరప్, ట్యాబ్లెట్స్ ఇస్తాను, అవన్నీ యూస్ చేయండి, ఇంకా ఆయిల్ ఇస్తాను, ఆ ఆయిల్ కూడా రాయండి అని చెప్పారు. మీ అమ్మమ్మని ఒకసారి అయితే తీసుకురండి నేను చూస్తాను అంటే, సరే డాక్టర్ అని చెప్పాను. రేపు నేను ఉండనమ్మా, ఎల్లుండి పిలుచుకుని రండి అన్నారు. సరే అని చెప్పి ఇంకా మా తమ్ముడికైతే చూడండి డాక్టర్ కట్ అయితే విప్పుతూ ఉన్నారు. ఇదే ఫ్రెండ్స్ ఫ్రాక్చర్ అయింది చూడండి, డాక్టర్ అయితే మార్క్ పెట్టి చూపించారు. ఇంకా తమ్ముడికైతే కట్టు విప్పేస్తూ ఉన్నారు డాక్టర్. ఈ డాక్టర్ దగ్గర చాలా వరకు అయితే సెట్ అయిపోద్ది. మా నాన్నకి ఒక 2 టైమ్స్ అయితే ఇక్కడ కట్టున్నారు. మా నాన్న కూడా చాలా బాగా సెట్ అయింది. ఇంకా మా అమ్మమ్మకి 2 టైమ్స్ కట్టున్నారు, మా అమ్మమ్మ కూడా సెట్ అయింది. ఇంకా మా ఆంటీకి కూడా కట్టున్నారు. మా ఆంటీకి అయితే కాలు ఇరిగి ఉన్నింది, సో ఆంటీకి కూడా సెట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా మా తమ్ముడికి ఇంకా కట్ అయితే విప్పేశారు డాక్టర్. ఆయిల్ అయితే ఇచ్చారు. ఇంకా కట్ అయితే ఏం అవసరం లేదు, బెల్ట్ ఒకటి ఉంది కదా మొన్న ఇచ్చింది, ఆ బెల్ట్ పెట్టుకో చాలు సపోర్ట్గా. ఇంకా ఆయిల్ మసాజ్ చేస్తూ హార్డ్ వాటర్లో పెట్టు, ఎక్సర్సైజ్ చేస్తూ ఉండు లైట్గా అని చెప్పారు. ఇదే ఫ్రెండ్స్ ఆ డాక్టర్ ఇచ్చిన ఆయిల్ అయితే. ఇంకా మళ్ళీ ఫ్రైడే అయితే రావాలి ఈ డాక్టర్ దగ్గరికి అమ్మమ్మని పిలుచుకొని. ఇంకా మా తమ్ముడికైతే సిరప్, ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. అమౌంట్ అయితే ఇచ్చేసి మేము అక్కడ నుంచి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. ఇంకా మేమైతే టౌన్లోకి వెళ్దాం అనుకుంటా ఉన్నాము. నేనైతే బాబు కోసం ప్యాంపర్స్ అయితే తీసుకోవాలి. ఇంకా మా తమ్ముడు అయితే ఇడ్లీ తీసుకోవాలని చెప్పాడు. మా తమ్ముడికి 2 డేస్ నుంచి ఫీవర్ అయితే వస్తూ ఉంది. సో అక్క ఇడ్లీ తీసుకోవాలి అంటే సరే పోదా టౌన్లోకి వెళ్ళి తీసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోదామని చెప్పాను.
ఇంకా మా ఇంటి పక్కన వేరే అబ్బాయిని అయితే పిలిపించాం ఫ్రెండ్స్. ఇంకా బైక్ డ్రైవ్ చేయలేడు కదా మా తమ్ముడు, వేరే అబ్బాయిని అయితే పిలుచుకొని మేమైతే హాస్పిటల్ దగ్గరకు అయితే వచ్చాము. మా తమ్ముడు అయితే ఫుల్ హ్యాపీ చూడండి కట్టు విప్పగానే. ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నాం టౌన్లోకి. ఇంకా ఇదైతే వెంకటగిరి క్రాస్ రోడ్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, క్రాస్ రోడ్ దగ్గర ఆర్చ్ అయితే కడతా ఉన్నారు. ఒక 2 మంత్స్ 3 మంత్స్ అయితే అయిందా స్టార్ట్ చేసి కడతా ఉన్నారు. ఇంకా వెహికల్స్ పోవడానికి రావడానికి సైడ్లో కొంచెం ప్లేస్ అయితే పెట్టారు. ఇంకా వచ్చే వెహికల్స్ పోయే వెహికల్స్ అయితే అటు నుంచే వస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మా తమ్ముడు అయితే పానీపూరి తిందాం అక్క అన్నాడు. సరే అని చూడండి ఆర్చ్కి కొంచెం ముందర రాగానే ఈఎస్ఎస్ డిగ్రీ కాలేజ్కి ఆపోజిట్లోనే పానీపూరి బండి అయితే ఉంది. మా తమ్ముడు వాళ్ళు అక్కడే ఎక్కువ తింటారంట అబ్బాయి దగ్గర. సో ఆ షాప్ దగ్గర అయితే ఆపి ఇంకా గోబీ పానీపూరి అయితే మేము చెప్పాము. నేను ఇంకొక తమ్ముడు అయితే గోబీ చెప్పాము. ఇంకా నేనైతే కొంచెం గోబీ తిన్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇంకా మా బాబుకి అయితే కొంచెం తినిపించాను. ఇంకా మా తమ్ముడు అయితే పానీపూరి తిన్నాడు. నాకు మళ్ళీ పానీపూరి అయితే తినాలనిపించింది. సరే అని ఇంకా పానీపూరి తిన్నాను. కొంచెం గోబీ ఇంకా పానీపూరి రెండు అయితే ఈరోజు ఎంజాయ్ చేశాను. చాలా రోజులైంది ఫ్రెండ్స్ నేనైతే బయట ఈ విధంగా రోడ్డు పైన నిలబడి తిని. మా హస్బెండ్ ఉన్నప్పుడు మా హస్బెండ్తో బయట వచ్చినప్పుడు అలా తినేదాన్ని. ఇంకా ఈసారి అయితే మా తమ్ముడితో వచ్చి తింటా ఉన్నాను చాలా రోజుల తర్వాత. నాకు ఎక్కువ ఇష్టం ఉండదు ఈ బయట పానీపూరీలు గోబీ తినడం. మా తమ్ముడు తిను తిను అక్క అంటే ఇంకా తినడం తప్పలేదు. సో తినడానికైతే హ్యాపీగా మొత్తం తినేసాను. పానీపూరి అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ చాలా బాగుంది. ఇంకా బాబు అయితే చూడండి గోబీ తింటా ఉన్నాడు తమ్ముడు దగ్గర కూర్చొని. మీలో ఈ విధంగా బయట పానీపూరి గోబీలు తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వెంకటగిరిలో తినే వాళ్ళైతే నేను చూపించాను కదా, ఈ బండి దగ్గర అయితే తినండి, చాలా బాగుంది టేస్ట్ అయితే పానీపూరిది.
ఇంకా ముగ్గురం అయితే తినేసి అక్కడ నుంచి అయితే మళ్ళీ టౌన్లోకి అయితే వెళ్తా ఉన్నాము. తమ్ముడు ఇడ్లీ కావాలని చెప్పాడు. ఇంకా తమ్ముడితో పాటు బాబుకు కూడా నేను తీసుకున్నాను ఇడ్లీ. నేను ఎప్పుడు ఇడ్లీ వచ్చి వెంకటగిరిలో ఉన్న బస్టాండ్ దగ్గరే తీసుకుంటాను ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను చూడండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. చూడండి, బస్టాండ్ దగ్గరే పక్కన ఇడ్లీ షాప్స్ అయితే ఉంటాయి. అక్కడ ఒక ఇడ్లీ షాప్లో అయితే తీసుకుంటాను. నేను ఎప్పుడు ఇడ్లీ తీసుకోవాలన్నా అక్కడే తీసుకుంటాను. ఇడ్లీ అయితే చాలా బాగుంటుంది. 10కి 3 ఇడ్లీ అయితే వేస్తారు. చాలా బాగుంటుంది ఇడ్లీ. ఇంకా బాబుకి తమ్ముడికి ఇడ్లీ అయితే కట్టించుకొని అక్కడ నుంచి కూడా నేను బయలుదేరాను. ఇంకా బస్ స్టాండ్ దగ్గరే గురు మెడికల్స్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఆ గురు మెడికల్స్ ఫ్యాన్సీ దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా బాబుకి ప్యాంపర్స్ అయితే తీసుకున్నాను. తమ్ముడికి ఫీవర్ ఉంది కదా 2 డేస్ నుంచి, తమ్ముడు అయితే ఫీవర్ ట్యాబ్లెట్స్ అయితే తీసుకున్నాడు. ఫీవర్ కోల్డ్ ఇంజక్షన్ వేయించుకోరా అంటే వద్దు, ట్యాబ్లెట్స్ సరిపోతాయిలే అన్నాడు. సరే అని ట్యాబ్లెట్స్ అయితే తీసుకున్నాడు. గ్రాండ్ ఫ్యాన్సీకి ఆపోజిట్లోనే ఉంది ఫ్రెండ్స్ ఇది గురు మెడికల్స్. ఎప్పుడే ఎక్కువ ఆ బాబుకి అక్కడే తీసుకుంటాను నేనైతే ప్యాంపర్స్. బస్ స్టాండ్ దగ్గరే ఉంది ఈ గురు మెడికల్స్ అయితే. ఇంకా గురు మెడికల్స్కి కొంచెం పక్కనే గ్రాండ్ బేకరీ అయితే ఉంది. ఇంకా బాబుకైతే ఏమన్నా తీసుకుందాం అని అయితే వెళ్ళాను గ్రాండ్ బేకరీలో. ఇంకా మా తమ్ముడు వాళ్ళైతే అక్క నువ్వు ఇక్కడే ఉండు, నేను వేరే దగ్గరికి వెళ్ళేసి వస్తాను, కొంచెం పని ఉంది అని చెప్పి ఇద్దరైతే బైక్ వేసుకుని వెళ్ళారు. మా బాబు అయితే కేక్ కావాలన్నాడు. సరే అని ఒక స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కేక్ అయితే కూల్ కేక్ మేమైతే అక్కడ కూర్చొని తినేసాం నేను మా బాబు. కేక్ స్ప్రైట్ తిని తాగేసి కాసేపు అక్కడే వెయిట్ చేసాం తమ్ముడు వచ్చే వరకు. ఇంకా బాబుకి ఏమన్నా కావాలంటే తీసుకున్నాను చాక్లెట్స్ అవి బేకరీలో. చూడండి బేకరీ అయితే ఎలా ఉందో.
చాలా రోజులైంది బాబుని బయట పిలుచుకొచ్చి తినిపించడం. సో ఈరోజు అయితే అలా పిలుచుకొచ్చాను. మా హస్బెండ్ ఉంటేనే ఫ్రెండ్స్ మేమైతే బయట ఎక్కువ తిరిగేది. ఇంకా బిర్యానీ కానీ ఐస్ క్రీమ్ కానీ ఎక్కడికి వెళ్ళాలన్నా మా హస్బెండ్ ఉన్నప్పుడు ఫుల్గా తిరుగుతాం, ఎంజాయ్ చేస్తాం, తింటాము. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయేసరికి ఎక్కడ వెళ్ళడం లేదు నేనైతే. ఇంకా బాబు కోసం అయితే అలా ఈరోజు అయితే పిలుచుకొచ్చేసాను. ఇంకా ఇక్కడైతే చూడండి, బస్ స్టాండ్ దగ్గర మందుల షాప్ అయితే ఉంది. ఆ మందుల షాప్ దగ్గర అయితే ఆగారు. మా పొలానికి యూరియా, ఫాస్ఫేటు, సల్ఫేటు అవేమో తీసుకోవాలని చెప్పాడు మా తమ్ముడు. సరే అని అక్కడ స్లిప్ అయితే రాపించుకొని తీసుకుందామని అమౌంట్ అయితే తీసుకురాలేదు. ఇంకా నన్ను అయితే ఇంటి దగ్గర వదిలేసి మళ్ళీ అయితే వెళ్ళాడు టౌన్కి మా తమ్ముడు. రేపైతే పొలంలో ఇంకా యూరియా, ఫాస్ఫేట్, సల్ఫేట్ మొత్తం అయితే చల్లుతారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా వీడియోస్ మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే నేను వస్తూనే ఉంటాను. ప్లస్ నా ఛానల్లో లైవ్ కూడా ఉంటుంది, అందరూ వాచ్ చేయండి ఫ్రెండ్స్. డైలీ నా ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే నా ఛానల్ అనేది ఫాస్ట్గా 4000 వాచ్ అవర్స్ అయితే రీచ్ అయ్యి ఇంకా మానిటైజేషన్కి అయితే వస్తుంది channel. So please subscribe and support me. ఇంకా టైం అయితే 6:30 అయింది ఫ్రెండ్స్. మేమైతే 5 o'clock అయితే వచ్చాము. ఇంకా 6:30 అయితే అయింది ఇప్పుడు టైము. చూడండి ఎంత నైట్ అయిపోయినట్టుందో వెంకటగిరిలో. టైం చూస్తే తక్కువ, ఇంకా చీకటి అయితే ఎక్కువ ఉంది. Okay friends, bye bye. Next వీడియోలో కలుద్దాం. Please subscribe my channel. ఇంకా నా ఛానల్లో ఎలాంటి వీడియోస్ కావాలనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.